జీవితంలో బాగుపడాలంటే నేను కొన్నిటిని చెప్తాను, వాటిని ఆదర్శంగా పెట్టుకో చాలు. ఇంకా నీకు అసలు నిజంగా ఇంతకన్నా ఆదర్శవంతమైనవి నీకు ప్రపంచంలో అక్కర్లేదు అంటారు. ఏవి? ఒకటి చీమ. చీమని నువ్వు ఆదర్శంగా తీసుకో. ఎలా? ఇంత పంచదార ఇంత ఇసుక కలిపేసి తీసుకొచ్చి అక్కడ పోసేస్తే పంచదార రేణువులన్నీ ఏరి తీసుకెళ్ళిపోయి ఇసుకనంతటినీ వదిలేస్తుంది చీమ. ఈ జగత్తులో సారవంతమైన విషయమును గ్రహించి అసారవంతమైన విషయమును విడిచిపెట్టడం నేర్చుకో, పదిలం చేసుకో లోపల, ఇది నేర్చుకో. రెండు, బాతులా బ్రతుకు. బాతు తెల్లగా ఉంటుంది, ఎక్కడుంటుంది? బురదలో ఉంటుంది. ఆ బాతు మీదకి బురద చుక్కొచ్చి పడుతుంది. వెంటనే మీరు ఎప్పుడైనా బాతుని చూడండి, చిత్రంగా ఉంటుంది అంటుంది, అనగానే టకటకటకలాడుతుంది శరీరం. ఆ బాతు మీద ఉన్న బురద చుక్క కిందకి జారిపోతుంది.